Vemulawada అర్బన్ మండలం చీర్లవంచ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ నాయకులు మారం రాములు, మాజీ ఉప సర్పంచ్ రౌతు చంద్రయ్యలు సుమారు యాభై మందితో సోమవారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి తన వంతు పాత్ర పోషిస్తానన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్లతో పాటు బీఆర్ఎస్ నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. కొత్త పాత కలుపుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. అలాగే వివిధ కుల సంఘాల పెద్దలు, సభ్యులు, యువత కాంగ్రెస్ పార్టీలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీలో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, మారం రాములు, రౌతు చంద్రయ్య, గంధం రాములు తదితరులు పాల్గొన్నారు.
రావన్న welcome, స్వాగతం కాంగ్రెస్ పార్టీలోకి. నిన్న కలిసిండు, సంతోషం.
ఇన్ఛార్జి సర్పంచ్ రెండు సార్లు.
అవునా? రైట్. గంధం రాములు ఇసుక చెప్పేసిన ప్రెసిడెంట్ సార్ ఇవాళ సాయంత్రం రమ్మన్నాడు.
రాగల్ల కరుణాకర్ గారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయక.
ఈరోజు ఆదిశీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి ఆదిశీనన్న ప్రేమతో, ఆదిశీనన్న గారి ప్రేమ మీద ప్రేమతో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి నా శాయశక్తుల పార్టీ అభివృద్ధికి కలిసి పనిచేస్తానని ఈ సభాముఖంగా ఆ సీనన్న గారికి మాటిస్తున్నాను.
ఆధ్వర్యంలో చీర్లవంచ గ్రామం నుంచి మాజీ సర్పంచ్ మారం రామన్న గారికి మరియు చంద్రన్న గారికి, కనకయ్య గారికి, కరుణాకరు, బాలయ్య, రమేష్ వీళ్ళందరికీ కూడా పార్టీలోకి స్వాగతం తెలుపుకుంటూ ఈరోజు అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటున్నాం.